హాయ్ అండి, welcome మన తెలుగు యేసుల ఛానల్కి. ఆషాఢం వచ్చేసింది. ఆషాఢం స్టైల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి మనకి. ఏ స్టోర్స్ చూస్తున్నాను నేను, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్తున్నాను అండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కిలో సేల్ స్టార్ట్ ఉంది మనకి. ప్లస్ మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి. పట్టు చీరలు కూడా మనకి కంచి పట్టు చీరల మీద కూడా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అందుకు ఆఫర్స్ ఉన్నాయి. అందుకని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చాను. వీటిలోనూ క్రేప్ శారీస్, జార్జెట్ శారీస్ ఇట్లా కిలో ప్రకారం ఉన్నాయండి. కొన్ని అయితే క్రేప్లకు బై వన్ గెట్ వన్ కూడా ఆఫర్స్ ఉన్నాయి మనకి. ఈ క్రే ఇవి టూ శారీస్ నీకు కిలోకి వేసినా కూడా ఇంకా తక్కువ ఉంది. సో మనకి తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయి అవి ప్రైజెస్. ఈ డైలీ వేర్ శారీస్ అందుకు చిన్న చిన్న వాటికి చాలా బాగున్నాయి శారీస్. క్రేపు చాలా మెత్తగా ఉంది. అంతేకాకుండా ఫ్యాన్సీ ఐటెంలో కూడా మనకు కేజీ కిలోస్ ప్రకారం ఉన్నాయి. కాటన్ శారీస్ ఉన్నాయండి. ఆఫ్టర్నూన్ వెళ్తే ఇంత రష్ ఉన్నారండి. ఇంకా ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా ఎంత రష్ ఉంటారో. ఇంకా శారీ సేల్స్ అంటే మన ఆడవాళ్ళు చెప్పబట్టదు కదా. అందులోనూ ఇప్పుడు ఆషాఢం ఆషాఢం అయిపోతూనే మనకి అంత ఫెస్టివల్ సీజన్స్, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది. శ్రావణం నుంచి అన్ని ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతాయి కదా. విపరీతంగా వచ్చారండి. ఫస్ట్ మోడల్లో వచ్చిన శారీస్ అండి ఇవి. మన పిల్లలకి అందుకు లంగా కుట్టించుకునేందుకు చాలా బాగుంటాయి. ఇదో బ్లౌజ్ కూడా వచ్చింది. ఈ ఆరు వందల యాభై రూపాయలు ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట, అంటే మూడు వందల ఇరవై ఐదు పడుతూ పడుతూ ఉంది. ఇవి చాలా బాగున్నాయి కలెక్షన్స్, కలర్స్ మనం సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి. మా పాపకి ఒకసారి లంగాకి ఎట్లుంటుందని ట్రై చేస్తున్నాను. పై ఫ్లోర్కి వెళ్ళండి. పై ఫ్లోర్లో అయితే ధర్మవరం పట్టు చీరలు, కంచి పట్టు చీరలు, ఇట్లా కొంచెం హై ఫ్యాన్సీ మైసూర్ సిల్క్ ఇట్లా ఉన్నాయి. ఈ ధర్మవరం పట్టు చీర దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. అంటే ఇది కూడా కిలో ప్రకారం ఇస్తున్నారు. కిలో తక్కువ ఉంది కాబట్టి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అందుకుండేది ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. పిల్లలకి అందుకు ఇట్లా లంగాలు కుట్టించాలంటే బాగా ఈ ధర్మవరం పట్టు చీరలు ఇలాంటి చీరలు తీసుకొని కుట్టిస్తే చాలా బాగుంటాయండి.
శారీస్ కాదండి, ఆల్ టైప్ ఆఫ్ శారీస్ మీద మీకు ఇట్లా కిలో సేల్స్ ఉన్నాయి, కిలో లేకపోతే బై వన్ గెట్ వన్ ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే ఇట్లా కంచిపట్టు చీరల మీద అందుకే thirty percent discount, forty percent discounts కూడా ఉన్నాయంట. మైసూర్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. వస్తున్నాయి, మనకు అందరికీ తెలిసిపోతుంది ఇది పటోలా డిజైన్ are ikat అనుకుంటే. ఇది పటోలా డిజైన్. పటోలాను గ్యా ఫస్ట్ బార్డర్ వచ్చి తర్వాత గ్యాప్ వచ్చిన పటోలా, ఫుల్ డిజైన్ వచ్చిన పటోలా శారీస్ ఉన్నాయి. ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లలో ఉన్నాయి. వీటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఇది ప్యూర్ పటోలా అయితే కాదండి. ఇది వచ్చి కోటా శారీ. ఇది వచ్చి ఫోర్ థౌజండ్ రూపీస్ చెప్పారు. అందులోనే ఏదో ఆఫర్ ఉన్నట్టు చెప్పారు నాకు. చాలా లైట్ వెయిట్లో ఉంది ఈ శారీ. వచ్చాను కదా, ఓన్లీ కిలో సేల్స్ శారీసే కాకుండా మామూలుగా చూపిద్దామని మీకోసము పైకి వెళ్ళి ఇవి అడిగానండి. ఇది వచ్చి మైసూర్ సిల్క్ శారీ అంట. ఇది ఆఫర్లో ఫోర్ థౌజండ్ రూపీస్ చిల్లర వస్తుంది. మామూలుగా అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది దాని మీద ప్రైజు. చందేరి, భాగల్పూరి వీటి మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉందండి. లైట్ వెయిట్ శారీస్ అండి. శారీ కానీ ఫ్యాన్సీ శారీ అని చెప్పారు. కాటన్లో చాలా బాగుంది. ఎంత లైట్ వెయిట్ అంటే మన న్యూస్ పేపర్ ఎంత బరువు ఉంటుంది అంత బరువు ఉందండి. అది జస్ట్ ఫోర్ హండ్రెడ్ అయితే జస్ట్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాడు. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్. శారీస్ అని తీసుకొచ్చిన తర్వాత ఈచ్ శారీ ఒక ప్రైస్లో ఉంటాయి కదా. కొన్ని సైజ్ వాళ్ళు ఇట్లా కిలో ప్రకారము వెయిట్ చేస్తున్నారండి. అవి గ్రామ్స్లలో చేస్తున్నాడు. టూ త్రీ శారీస్ కూడా పెడుతున్నారు. అవి తక్కువ ఉంటే కిలో కన్నా ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి ఈచ్ శారీ చేసి ఆ శారీకి తగిన ప్రైస్ వేస్తున్నారండి. కిలోలో కన్నా తక్కువ ఉంది కాబట్టి ఇట్లా seven hundred grams, three hundred grams, four hundred grams అట్లున్నాయి. వాటిని బట్టి ఈ పట్టు చీరలు అయితే మీకు ఆల్రెడీ వాళ్ళు ఇన్ని గ్రామ్స్ ఉన్నాయని రాసి పెట్టేస్తారు దాని మీదనే. ఇవి చూడండి, ఈ క్రేప్ అయితే బై వన్ గెట్ వన్ ఇట్లా కూడా ఇస్తున్నారు. అయినా కూడా మనకి తక్కువ ప్రైజే పడతాయి ఇవన్నీ.
కౌంటర్ దగ్గరికి వెళ్ళి నా సరే మామూలుగా డబ్బులు కట్టేసి డెలివరీ దగ్గర కొరియర్ తీసుకొని ఇంటికి వచ్చేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. My channel name is మన Telugu U S A channel. Thank you.